పక్క దాంట్లో అన్నారు, మళ్ళీ పక్క దాంట్లో అంటారు.
ఒకవేళ లేట్ అయిందనుకో, లేట్ అయితే నైట్ మొత్తం పట్టా వేసి ఆపి రేపు పొద్దుగాల వచ్చినాక.
ఏమయ్య ఓ పిల్లగా జల్దీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి మేము బర్నిహాట్ నుంచి జోరాబాట్కి అయితే వచ్చేసినాం అనమాట. జోరాబాట్లో నైట్ తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. మన గైడ్ వస్తాడని చెప్పేసి అంటే గైడ్ ఏమంటున్నా ఆల్రెడీ వేరే బండిలో పోయిందంట, 9949 బండి ఆగి ఉంది, ఎన్ఆర్ఎల్ బంక్ ఉంటుంది వెనకాల, ఆ బంక్ ఆపోజిట్లో పెట్టుకున్నాం, వచ్చేసి అని చెప్పేసి అన్నాడు. మనం బండి యూటర్న్ చేసుకొని వెళ్ళిపోదాం. 10 గంటల తర్వాత మనకి నో ఎంట్రీ ఉంటుంది అనమాట. 9:30కి 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి మనకు 5:30 అవుతుంది. చాపత్త లోడ్కి వెళ్తున్నాం, teapowder loading. 3 రోజులు ఆగినాం. 3 రోజుల తర్వాత మనకి ఈ loading దొరికింది, teapowder loading. Wait చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి చెక్కిపోయింది. loading దొరకకపోతే అయితే దిమాగ్ ఖరాబ్ అవుతుంది అసలు. 3 రోజుల నుంచి అసలు ఏం చేయాలో అర్థమవుతలే. ఏదో ఒకటి loading అని వేసుకోపోదాం అనుకుంటే ఆ కార్బన్ loading కూడా లేట్ అవుతుందంట, 3 రోజులు టైం పడుతుందంట. వామ్మ మళ్ళీ పోయి ఆ 3 రోజులు ఆ కార్బన్ లోడ్ కాడ ఏం వెయిట్ చేస్తామని ఒక రోజు 2 రోజులు చూద్దామని చూసినాం, దొరికింది మొత్తానికైతే. సంతోషం అవుతుంది ఇక 3 రోజుల తర్వాత loading దొరికితే ఇంకా లేని ఆనందం, తొందర తొందరగా పోవాలరా నాయన అనిపిస్తుంది. 3 మంత్స్ దాకా పోవద్దు అనుకుంటే మళ్ళీ హైదరాబాద్కే పోతున్నాం. ఏం చేస్తాం, బండి చేయించుకోవాలి, ఫిట్నెస్ చేయించుకోవాలి, పాత బండిది. ఒక పని అయిపోగానే ఒక పని, ఇన్సూరెన్స్ అయిపోగానే పొల్యూషను, పొల్యూషన్ అయిపోగానే ట్యాక్సీ, ట్యాక్సీ అయిపోగానే మళ్ళీ ఇప్పుడు ఫిట్నెస్. అమ్మ ఈ బస్ ఆయన కూడా ఎట్టుకు వస్తుండ, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి గైడ్ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారు 5, 5:30కి అట్లా. ఇక్కడ ఉంది యూటర్న్, ఇక్కడ మలుపుకొని వెళ్ళిపోదాం. ఆ నుంచి మొత్తం డౌన్ ఊరికొస్తాయి ఒక్కసారి బండ్లు. చూడే కట్ అవుతుందా చూడు. యూటర్న్ల కన్నా కొంచెం ఇబ్బంది, చిన్న రోడ్లలో అయితే టర్నింగ్ కానే కాదు, వెనకకు ముందుకు పోవాలి. ఇక్కడ బాగానే ఒకసారిగా కట్ అయింది వెనకకి. కానీ లోడ్ ఎప్పుడవుతుందో మరి, బండ్లు ఎన్ని ఉన్నాయో ఆడ తెలియదు. teapowder లోడింగ్కి పట్టాలు అనేవి చాలా మంచిగా ఉండాలి. మనది ఎట్లా కొత్త బండే, 4 పట్టాలు ఉన్నాయి, కొత్త పట్టాలు, బందోబస్తు పట్టాలు తీసుకున్నాం. ఇగో 2 బండ్లు ఏపీ బండ్లు వచ్చినాయిగా, బండ్లు ఆయిర్రు. జర ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేద్దాం, చలో చలో అని. ముందర పెట్టమంటుండు, 2 బండ్ల ముందర మన బండ్లు ఎక్కుతాడంట ఆయన.
ఇక్కడ మనుషులు గారు చూస్తారు కదా, ఇది వచ్చేసి దుర్గాపూర్ అంట. మరి ఇంకా ముందర ఎక్కడికో తెలియదు, ఎనన్న అడిగిన వెనకాలయనని ఎక్కడికంటే దుర్గాపూర్ అన్నాడు. రెండు బండ్ల ముందర పెట్టి అంటుండు మన బండిని. నువ్వు దిగబడగాలే గుంత తోమి ఆ దాంట్లో దింపిర్రయ్యి ఐరన్ సేఫ్టీ కోసం. అలా దిగితే మళ్ళీ లేని ఇబ్బంది ఎందుకు, బండి వెళ్ళకపోతే loading కాదు ఏం కాదు. ఇక మళ్ళీ 3 రోజులు ఈయన క్రేన్ వచ్చిందాక. ఇక్కడ సైడ్ ఆ జేసీబీ క్రేన్ రావాలంటే అసలు రారు బయట బండ్లు అని చెప్పేసి లేట్ చేస్తే ఇంకెక్కువ పైసలు తీసుకోవచ్చు అని చూస్తారు. చాయ్ పియా, చాయ్ పిలియా,
ना ना कोई नहीं पहले गाड़ी लगाओ।
गाड़ी लगाने के बाद पीते।
चलो आओ, उसको बुलाएगा
चलो वो पहले वाला गाड़ी किधर है, किधर का loading? एक दुर्गापुर, एक दुर्गापुर और एक, दोनों दुर्गापुर है।
वो दुर्गापुर जाएगा। वो गाड़ी आता है, आ रहा है ना, देखना गाड़ी पीछे
రెండు బండ్లు क्या देख रहा हूँ, आ रहे एक गाड़ी आ रहा है, एक गाड़ी पीछे। नौगांव रोड में जाना है, इधर मेघालय रोड। మళ్ళీ అదే రోడ్డు, మనం వచ్చిన రోడే. గాడి ఆరామ్ సే ఆ రहे पीछे
अंदर हाँ तो अंदर लोड होगा, यहाँ निकाल वो गाड़ी को बोलो साइड करेगा नहीं, उसको बोल रुकेगा।
अंदर ले गया ना।
हाँ हेलो हेलो,
सूरत
ये ड्यू रखो, यहाँ देना, इधर रखो, फाइल दे देना।
फाइल लेके आओ अबे।
अभी नहीं खोलेगा तो अभी ले जाना।
ठीक है ठीक है ठीक है ठीक है।
ये सामने ऑफिस है, हाँ इसमें दे देना है ये।
ये ऑफिस शटर में
हाँ ये देखो, आरसी लाइसेंस टीजे फॉर्म इंश्योरेंस सब एक सेट निकालो तो हम आ रहे वो लगा के तो ले लेगा, ठीक है।
జిరాక్స్ లేనా?
हाँ जेरेक्स हमको निकाल के रखो, फोन नंबर तुम्हारा मालिक का लिख के रखो, हम आता है तो लेगा, ठीक है।
ठीक है। loading మనదో ఈడ, వాళ్ళదో వేరే కాడ. వాళ్ళని ముందు తీసుకుపోతుండు, వాళ్ళని దింపేసి వస్తాడంట. మళ్ళీ వచ్చినాక వాళ్ళని దింపేసి వచ్చినాక మళ్ళీ మనకి జిరాక్స్లు అవన్నీ తీసుకొని లోపల సబ్మిట్ చేస్తే అప్పుడు మనకు loading ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అన్నీ ఒక్క కానే అని నేను అనుకున్నా. మంచిగానే ఉంది షెడ్ గిట్లా చూస్తురుగా. షెడ్ కింద బండ్లు పెట్టుకొని మంచిగా వర్షం పడ్డా కానీ ఇబ్బంది లేకుండా లోడ్ చేసేసి పట్టాలు గిట్లా కట్టి మంచిగా రింగులేసి గట్టిగా గుంజిపిచ్చి బిగించేయాలి. ఎందుకంటే ఈ చాపత్త లోడు, ఆ teapowder లోడ్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది, హైట్ ఎక్కువ వస్తుంది.
అటు ఇటు ఉరవకుండా. మనకి యాంగ్లర్ ఉన్నాయి కాబట్టి అంత ఇబ్బంది ఉండదు, కానీ మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఇప్పుడైతే బండి లోపలికి పెట్టినాం. ఇంతకుముందు బయట ఉండే, వర్షం చినుకులు పడుతున్నాయి, తుప్పులు తుప్పులు, బాడీలో వాటర్ వచ్చినాయి. ఆల్రెడీ మేము వచ్చేటప్పుడు వర్షం పడ్డది. అంతా క్లీన్ చేసుకోవాలి. పచ్చి ఉందనుకో మళ్ళీ లోడ్ చేయరు. చాపత్త కాబట్టి చాలా కాస్ట్లీ ఉంటుంది అనమాట. రాజుగాడు మంచిగా ఆలుగడ్డ కూర వండుతుండు. అంతసేపట్లో మేము లోపలికి పోయి మంచిగా వాటర్ లేకుండా నీట్గా క్లీన్ చేసేసి రెడీగా పెట్టుకుంటాం లోడింగ్కి.
ఈ పట్ట
తాత కూడా టీషర్ట్ తీసుకొని వస్తుంది పైకి.
ఇగో ఈ పట్ట ఇప్పి దులపాలి, దులిపి వేయాలి. ఇగో
ఎక్కు పైకి ఎక్కు తాత, కింద పడే తాత నడుములు తిరుగుతాయి.
పైకి.
ముసలి తాత ముడత ముఖం అవుతుంది అప్పుడు. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చెత్త చెదారం ఉంది అంతా గలీజ్గా ఉంటే లోడింగ్కి ఇబ్బంది అవుతుంది. వాళ్ళు అన్ని రిస్ట్రిక్షన్ చేస్తారు, గలీజ్గా ఉంది అంత వాటర్ వాటర్ ఉంది తుడుచుకోవద్దా అంటారు. ముందుగానే మనం జాగ్రత్త పడితే వావ్ సూపర్ గ్రేట్ అని అంటారు. ఇక దమ్మ దమ్మ లోడ్ చేసేస్తారు. ఇట్టుంటే ఎడ చేస్తారు loading? చూడు అట్టే రోడ్ మీద పోవాలా? రోడ్ మీదకా? ఇక్కడ బండి ఉంది మరి, ఎడకట్ట అయితే కట్టు కాదు. ఇల్లు పెట్టుకున్నాం పోయి గోడంలో, వాళ్ళు ఇల్లనే అని చెప్పేసి అన్నారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు అవతల గోడంలో పోవాలని చెప్పేసి ఆ నుంచి రివర్స్ వచ్చేసరికి సరిపోయింది. అలా బండ్లన్నీ ఇరికిరుకున్నాయి. భాయ్ బాజు గోడౌన్ ఎవరే కిదర్
हाँ है ना, ऐसे जैसे निकलोगे ना, बाहर निकलोगे ये एक तो टपरी आएगा, पहला कट वही आएगा।
బాహర్ నికల్ కే ఉదర్ జానా వెనక చూడరా పక్కనే అంట. ఏందో ఏమో పో, ఏంది ఇప్పుడు అవుతుంది మొత్తం. किधर लगाऊं भाई? भाई साहब भैया किधर लगाऊं? पीछे लेना. किधर है और गोडाउन? ఏందో ఏమో పో, ఇదేంది తిప్పుతారు మొత్తం. పక్క దాంట్లో అన్నారు, మళ్ళీ పక్క దాంట్లో అంటారు. ఒకళ్ళు మనుషులు ఉండి ఎమ్మటే అలా పెట్టిస్తే బాగుంటుంది. అల్లకిల్ల కళ్ళకిల్ల తిప్పుతారు, చెమటలు పోస్తున్నాయి నాకేమో. పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది పో. అంతా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి గోడౌన్లు, రోడ్ల మీద బండ్లు వస్తున్నాయి, ఎటు పోవాలో అర్థమవుతలే. అబ్బా అబ్బా ఈడిన్న 3 గోడౌన్లు ఉన్నాయి, ఎలా పోవాలో అర్థమవుతలే. వాళ్ళకి చెప్పనీకి వస్తలేదు, మాకు ఇనోనీకి వస్తలేదు అన్నట్టు ఉంది కథ. ఫస్ట్ దాంట్లో అన్నారు, సెకండ్ దాంట్లో అన్నారు, ఇప్పుడు మూడో దాంట్లో తీసుకొచ్చారు. ఆ బండి ఆడ ఇరకట ఇరకట ఉన్నాయి, ఎటు పోవాలో ఏమో. వాళ్ళు ఎడ కట్ అవుతుందో, ఎడ మలుపుకోవాలో, ఎడ loading పాయింట్లో పెట్టాలో, అంతా తలకాయ నొప్పి తలకాయ నొప్పి ఉంది. అడుగు అడుగు ఎటు పోవాలి. ఓ బండి ఇటు వస్తుంది, ఓ బండి అటు పోతుంది.
ఏంటంటే మళ్ళీ ఆపిరు.
సెకండ్ ముందర రాడి. ఏ గాడి నికల్తే. ठीक है. మా 3 గోదాములు తిప్పిస్తుంది ఆయన. ఇప్పటికి బండ్లు తిరిగి వస్తలే, ఎక్కువ వస్తలేదే. చక్క ముందర రాడి.
घुसाने के लिए बोला है, आप मना कर देता है।
రాడి. కట్ చేయి, కట్ చేసి బార్ బార్.
కొత్త పట్ట కొనుక్కొచ్చిన ఇప్పుడు లోపల వేస్తానికి. చాయ్ పత్తకి నడవ అంట ఇవన్నీ.
ये उठाएगा फिर रखो इसके ऊपर, चलो
నే ఐసర్ అవి చలో. loading అయితే స్టార్ట్ అయింది. పగిలిపోయింది కూడా తీసుకొచ్చేస్తారు అట్నే. మళ్ళీ మనకు కట్ చేస్తారు. ఆయన రిటర్న్ తీసుకో రిటర్న్ తీసుకో అనగానే మళ్ళీ రిటర్న్ తీసుకోపోతున్నది. ఒక్కొక్క సంచి ఎంత ఉంటుంది అంటే వెయిట్ 38 అయినా 40, 40 కేజీలు ఒకటి, 38 కేజీలు ఒకటి, రెండు ఉన్నాయి. మామూలుగా ఇక్కడ 230 అంట చాపత్త, దాని లెక్క మట్టి వేసుకున్నా కానీ ఒక్క బ్యాగు 10,000 అవుతుంది. ఒక్కొక్క బ్యాగు 10,000 మామూలు ఇక్కడ రేట్ వేసుకుంటేనే. అక్కడ రేట్ వేసుకుంటే 15,000 అవుతుందో 16,000 అవుతుందో. చాలా కాస్ట్లీ ఇది. ఒక్క బ్యాగు దడిచినా కానీ మనకి మస్తు పైసలు కట్ చేస్తారు. చాలా జాగ్రత్త తీసుకోవాలి లోన్ని. పట్టాలు కూడా మంచిగా వేయించి కట్టించుకోవాలి.
teapowder లోడింగ్ రావడం మేము ఫస్ట్ టైము. అసలు ఒక్క చోట అయితే అవ్వట్లేదు ఇది. ఇప్పటికీ 3 పాయింట్లలో అయితే loading అయితే చేసిర్రు. ఒక్కొక్క దగ్గర ఒక డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగులు అయితే వేస్తున్నారు అనమాట. ఇప్పుడు మళ్ళీ 4th పాయింట్కి అయితే తీసుకెళ్తున్నారు. బండ్లు కూడా చాలా ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది కటింగ్ కోసం అయితే. ఇది అయిపోయిన తర్వాత ఇంకా 2 పాయింట్లలో అయితే loading అవుతుంది. దాని తర్వాత మనకి పట్టా అనేది కట్టుకోవడం ఉంటుంది అనమాట. అది ఒకవేళ లేట్ అయిందనుకో, లేట్ అయితే నైట్ మొత్తం పట్టా వేసి ఆపి రేపు పొద్దుగాల వచ్చినాక తాడేసి గుంజుతారంట. నిన్న లోడ్ అయిన బండ్లు నైట్ అన్నీ కూడా ఇవాళ పొద్దున్నే పట్టాలు కట్టుకొని బయలుదేరి వెళ్ళిపోయినాయి. మనది మాత్రం తొందరనే అయిపోతుందని నేను అనుకుంటున్నా. ఏం జరుగుతుందో చూద్దాం.
మొత్తానికి లోడ్ కంప్లీట్ చేయించేసినాం. 26 టన్నుల 400 500 వచ్చింది. కాంటా ఏం పెట్టలే కానీ బ్యాగుల కౌంటింగ్తోనే చెప్తారనమాట. ఒక్కొక్క బ్యాగ్ 40 38 లెక్క బట్టి ఎన్ని టన్నులు వచ్చిందని చెప్పేసి 26 టన్నుల 400 అని అందాజ చెప్తారు. తర్వాత మనకు అవసరం ఉంటే పెట్టుకోవచ్చు కాంటా. కానీ హైటే ఎక్కువ వస్తుంది. క్యాబిన్ మీద ఒక బస్తా వచ్చింది. మామూలుగా అయితే వీళ్ళు ఎక్కువ వేసారు, 28 29 టన్నులు వేస్తారు వేరే బండ్లు. మస్తు హైట్ వస్తుంది.
మనది మాత్రం చాలా తక్కువ హైట్ వచ్చింది, వాటితో పోలిస్తే మన తక్కువ హైట్. కానీ బయట ఆర్టీ వాళ్ళకి ఆ పోలీసు వాళ్ళకి అయితే కనపడేది హైట్ కూడా కనపడుతుంది. మనది కూడా పట్టా వాళ్ళతోనే కట్టిస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు జర మంచిగా కడతారు, వాళ్ళకి రోజు అలవాటు కాబట్టి దమ్మ దమ్మ కట్టేస్తారు, నీట్గా గట్టిగా గుంజుతారు. మనం గుంజినాం అనుకో మళ్ళీ దారిలో పోయేటప్పుడు ఊకే లూజ్ అవుతుంది, 2-3 సార్లు గుంజుకోవాల్సి వస్తుంది తాళ్ళు. అందుకని వాళ్ళతోనే కట్టిస్తున్నాం. ఇక ఈ ప్లేస్లో పెట్టేసి మంచిగా నీట్గా కట్టిద్దాం, వాళ్ళకి ఇబ్బంది ఉండకుండా సైడ్కి పెట్టుకుంటే బాగుంటుంది. మంచిగా కట్టిద్దాం నీట్గా ముద్దుగా. తాత మంచిగా వేపి పట్టాలు ఫస్ట్ ఏది తెప్పిద్దాం.
ఫస్ట్ ఈ కవర్ వేయాలి, కవర్ వేసి వరగుప్పు వేసినా
కవర్ వేసినాక వాటర్ ప్రూఫ్ వేసి వాటర్ ప్రూఫ్ పైన అది క్లాత్ పట్టేద్దాం.
గుడ్డ పట్ట వేయాలి, ఆడికే చాలు.
కథం ఇక తాడు ఎంత గుంజినా కానీ క్లాత్ పట్టేస్తే ఏం కాదు. ఎండ మంచిగానే కొడుతుంది ఇప్పుడు, పట్టాలు ఒకవేళ తడిచినే ఉన్నా కానీ ఏం పరక పడదు, నీట్గా ఆర్పించుకోవచ్చు.
డబ్బున ఆరుతాయి.
దీని మీద ఎటు పట్టుకునేటట్లేదేమి ఇది ఆ బండికి ఉన్నట్టు.
నేనే జర అయితే పడుతుంది
జర జాగ్రత్తనైనా చూసుకొని ఎక్కేటప్పుడు. పట్టాలు సెట్ చేసేటప్పుడు సమానంగా చూసుకోవాలి, అటు సైడ్ ఇటు సైడ్ సమానంగా సెట్ అయితేనే ముద్దు వస్తుంది, లేకపోతే అంతా అటు ఇటు అటు ఇటు పోతుంది, ముడతలు ముడతలు ఆగమాగం వస్తుంది, సెట్ కాదు పర్ఫెక్ట్గా. వాటర్ వచ్చినా కానీ పర్ఫెక్ట్గా జారిపోవు.
తిన్నా మరి.
మా
దెబ్బకి దగ్గొచ్చి దమ్ము చచ్చిపోక
పానీ ఐస్మి
ఏమవుతుందిలే, పోతుంది కొన్ని
జారిపడవు. ఇట్రా నువ్వు ఇట్రా, నడువులు ఇరితే తాత నువ్వు ఇట్రా, అటు గుంజు, అటు దాంతో పట్టతో అటు పోయి నువ్వేం చేస్తావు మరి?
అదే తొక్కి పెట్టినా లేకపోతే భయం ఈ పొర ముందుకు పోయినాయి, ముందు పొర ఇప్పుడు ఇక కొండకాడికి పోతుంది.
అమ్మో నువ్వు తొక్కి పడితేనే అయినట్టుంది అది.
బాయ్ ఓకే బరాబర్.
ఈ రబ్బర్ పట్ట ముందరనే ఎక్కువ ఉండాలి, ఎందుకంటే మనకి వాటర్ అనేవి దాంట్లోకి ఏమాత్రం దిగినా కానీ కిందికి వెళ్ళిపోతాయి. ఇక్కడ సైడ్ పర్ఫెక్ట్ ఉండాలి. వర్షంలో బండి స్పీడ్గా వెళ్తున్నప్పుడు ఏమైందంటే దీనికే కొడుతుంది వాటర్, కాబట్టి కిందికి వెళ్ళొద్దు లోపలికి. వెనకాల సైడ్ తక్కువ వేరే చేసుకునేం కాదు, వెనకాలంగా వాటర్ ఏం కొట్టవు కదా, జారిపోతాయి. బండి స్పీడ్గా వెళ్ళేటప్పుడు వెనకాలకు జారిపోతాయి, ముందల జారిపోవు, ముందల ఈయనే ఆగి దాంట్లోకి వెళ్ళిపోతాయి. అందుకనే ముందల ఈ పట్ట పర్ఫెక్ట్ ఉండాలి, డబల్ ఉంటుంది, మంచి మందం ఉంటుంది, క్లారిటీ పట్ట. ఇది మొయ్యాలంటే అసలు కాదు, పైకి వేయాలన్నప్పుడే చెమటలు పోస్తాయి. ఫస్ట్ ఈ వర్క్ పట్ట వేసినాం, తర్వాత ఈ రబ్బర్ పట్ట వేసినాం, మళ్ళీ దీని మీద ఇంకో వర్క్ పట్ట వేస్తున్నాం, మళ్ళీ ఇంకోటి క్లాత్ పట్టు ఉంది. మొత్తం 4 పట్టాలు వేస్తున్నాం.
పర్ఫెక్ట్ ఉండడం కోసం. ఎందుకంటే ఇది ముందల సైడ్ ఎక్కువ ఉంది, ఇది వెనకాల సైడ్ తక్కువ ఉంది కాబట్టి దీని వెనకాల సైడ్ ఎక్కువ వేసి దీని ముందల సైడ్ ఎక్కువ వేస్తారు. మళ్ళీ రబ్బర్ పట్ట పైన ఇది దీనిపైన ఇది క్లాత్ పట్ట ఉంది, క్లాత్ పట్ట మళ్ళీ ముందుకి వెనకకి సమానంగా వస్తుంది అనమాట. అన్ని పట్టాలు సమానం అయిపోతాయి, వాటర్ ఒక్క సుక్క కూడా దిగదు ఇక.
ఏమయ్య ఓ పిల్లగా జల్దీ ఆతే, జల్దీ ఆ रहेगा अंदर तो साइड में रहा। अच्छा देखो, డోర్ బంద్ కరే, డోర్ బంద్ కరే. సీడి సీడ్ అంటారా నిచ్చెనా? అమ్మ మీ ఉచ్చబోయే సరిపోతుంది కదా నాయన.
మొత్తానికైతే తాడు కూడా వేస్తారు. మేము మామూలుగా పట్టాలు వేసి అటు పోయిర్రు, చాలాసేపటి తర్వాత వచ్చిర్రు. ఇలా వేస్తారో ఏరో తాడు అనుకున్నా కానీ బాగానే దమ్మ దమ్మ కట్టేసిర్రు సగం వరకు. ఒక్క 4-5 మలకలు అయితే వెనకాల కట్టేస్తే అయిపోతుంది ఇక. నైట్ పేపర్లు వస్తే బయలుదేరి వెళ్ళిపోడే, లేకపోతే పేపర్లు రాకపోతే రేపు మార్నింగ్ బోడిగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. పట్టకి తాడు గుంజింది వాళ్ళైతే అటు ఇటు సర్దినందుకు మాకు చెమటలు పోస్తున్నాయి. Bye bye, take care, love you all. జై డ్రైవర్.